mesha rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార సంబంధమైన విషయాలలో అనుకూలమైన ఫలితాలని సాధించగలుగుతారు. లీజులు, లైసెన్సులు, టెండర్లు అనుకూలంగా ఉంటాయి. ఒకానొక సందర్భంలో ఒక విద్యని అభ్యసించాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. దూర ప్రాంతంలో ఉన్నటువంటి బంధువుల సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో మీరు అందుకోగలుగుతారు. ఆర్థిక ప్రయోజనాలను కూడా అందుకోగలుగుతారు. స్నేహితుల ద్వారా నూతన కార్యక్రమాలకి శ్రీకారం చుడతారు. ఒకానొక సందర్భంలో మిమ్మల్ని ఆశ్రయించిన వారికి అభయహస్తాన్ని ఇస్తారు. వ్యాపార సంబంధమైన విషయాలలో అనుకూలమైనటువంటి ఫలితాలని అందుకుంటారు. కొత్త భాగస్వాములతోటి చేసే ఆలోచనలు, అగ్రిమెంట్లు ప్రయోజనకరంగాను ఉపయుక్తంగాను ఉంటాయి. వ్యాపారంలో కొత్త ఆలోచనలు ప్రవేశపెట్టాలని, ఐడియాస్ ని ఇంప్లిమెంట్ చేయాలన్న విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. దీనికి తగినటువంటి వనరులని, అంటే ఇన్ఫర్మేషన్ కావచ్చు, ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, లేదా దీనికి తగ్గట్టుగా కొన్ని పర్మిషన్స్ కావచ్చు, ఈ విధి విధాలుగా దానికోసం చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. గవర్నమెంట్ ఉన్నతాధికారుల నుండి మీకు రావాల్సినటువంటి ప్రయోజనాలని అందుకోగలుగుతారు. వృత్తిలో మంచి ప్రమోషను, ఇంక్రిమెంటు ఏర్పడే విధంగా ఉంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ప్రజా సంబంధమైన విషయాలు మెరుగుపడతాయి. వ్యాపార విషయ వ్యవహారాలలో అనుకూలమైనటువంటి కాలం. మీరు ఆశించినటువంటి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. వస్తు రూపంలో, వస్త్ర రూపంలో, విలువైన ఆభరణాల రూపంలో, స్థిరాస్తి సంబంధమైన విషయాలలో ఇన్వెస్ట్మెంట్ పెట్టడం, దాన్ని రాబట్టుకునే విధంగా చేసే ప్రయత్నాలు బాగుంటాయి. చిన్న పథకాలలో డబ్బుల్ని దాచుకోగలుగుతారు. రేపొద్దున సంతానానికి అండగా ఉండాలి. వాళ్ళు ఆశించిన స్థాయిలో మనం ఉండి వాళ్ళని నిలబెట్టే విధంగా పరిస్థితుల్లో ఉండాలన్న విధంగా ఆలోచనలు ఉంటాయి. ఎక్కడా తగ్గద్దు, ఏ విషయంలో కూడా మనం లోటు చేయొద్దు అన్న నేపథ్యంలో మీవి మీ జీవిత భాగస్వామి ఆలోచనలు ఉంటాయి, ముడిపడతాయి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. టీ, టిఫిన్ సెంటర్, కాఫీ వ్యాపారస్తులకి అనుకూలమైనటువంటి కాలం. తాత్కాలిక వ్యాపారాలు వేరొకరి చేత ప్రారంభించాలన్న ఆలోచనలు ముడిపడతాయి. ఒక సలహా సూచన మీ జీవితాన్ని మార్చే విధంగా ఉంటుంది. ఈ వారం mesha rasi వారికి కలిసొచ్చే రంగు తెలుపు.
కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఎనిమిది. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని పఠించండి. ఏదైనా శివాలయంలో స్వామివారికి అభిషేకం జరిపించి కేజింబావు శనగలను దానంగా ఇవ్వండి. ఓం నమః శివాయ ఒత్తులతో అష్టమూలికా తైలంతో ప్రతిరోజు నిత్య దీపారాధన చెయ్యండి. నరదిష్టి అధికంగా ఉన్నట్లయితే నరఘోష యంత్రాన్ని ఇంటికి తగిలించి ఉంచండి. ప్రతిరోజు దైవికం ధూపం గాని లేదా నాలుగు అగరబత్తీలతో ధూపం ఖచ్చితంగా వెయ్యండి. ఆ యొక్క యంత్రం క్రమంగా పనిచేస్తూ ఉంటుంది. నరదిష్టి మీకు తగలకుండా ఉంటుంది. చేసే కొత్త పనులలో ఆటంకాలు ఎదురవుతున్నట్లయితే శివాలయంలో కేజింబావు బియ్యాన్ని శివాలయంలో దానంగా ఇవ్వండి.